Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న డిఏలు మరియు ఐఆర్లపై కీలక ప్రకటన చేసిన APNGO అసోసియేషన్. ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగుల పెండింగ్ డిఏలు మరియు ఐఆర్ల గురించి కీలక ప్రకటన చేసిన APNGO అసోసియేషన్. ఏపీ ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై దృష్టి సారించాలని APNGO అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శివారెడ్డి, విద్యాసాగర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. పీఆర్సీ కమిషనర్ను తక్షణమే నియమించాలని, పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం గాంధీనగర్లోని ఎన్జీఓ హోంలో మంగళవారం జరిగింది. ఈ సందర్భంగా సంఘం నాయకులు శివారెడ్డి, విద్యాసాగర్ మీడియాతో మాట్లాడారు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల పని ఒత్తిడి తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా గురుకుల పాఠశాల మరియు ప్రైవేట్ రంగ ఉద్యోగుల పదవి పదవీ విరమణ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని కోరారు. ఉద్యోగులకు సంబంధించిన పద్నాలుగు డిమాండ్లతో వినతి పత్రాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చామన్నారు. ఈ డిమాండ్లపై ఈ నెల పంతొమ్మిదిన సీఎస్తో కూడా చర్చించామన్నారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించిందని చెప్పారు. ఇందుకు సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో ఉద్యోగులు స్వేచ్ఛగా ఉన్నారని తెలిపారు. ఏపీ జేఏసీ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి ఈ పద్నాలుగు రకాల డిమాండ్ డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కె జగదీశ్వరరావు, కోశాధికారి ఏ రంగారావు, సహాధ్యక్షుడు వి దస్తగిరి మొదలగు వారైతే ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది.